నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే మన తెలుగువారైనటువంటి విజయలక్ష్మీదేవి గారు వారణాసిలోని ఈ జ్యోతిష శాస్త్రంలో చాలా అద్భుతంగా చెప్పడం. ఎందుకంటే అక్కడ ఉన్నవారందరికీ కూడా చాలా సుపరిచితమే. అలాగే ఈ మధ్యనే ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వారు మనల్ని అందరినీ కూడా విడిచి వెళ్ళిపోవడం. అది ఒక బాధాకరమైన విషయం అయితే, ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే మన కోసం, మన జీవితం బాగుండాలని వారు చివరిగా చెప్పినటువంటి కొన్ని మాటలు. ఆ విజయలక్ష్మీదేవి గారు వెళుతూ వెళుతూ కూడా మన జీవితాల కోసమే ఆలోచించుకొని, మీకు అక్టోబర్ నెల నుంచి కూడా మీ జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతోంది. ఇది నా చివరి మాటలు కాదు, ఇది అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో వచ్చినటువంటి మాటలు. మీ జీవితంలో ఇప్పటిదాకా పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి, ఈ అక్టోబర్ నెల నుంచి కూడా ఈ కర్కాటక రాశి వారు అంటే ద్వాదశ రాశులు అందరి కోసం చెప్పారు. మరీ ముఖ్యంగా కర్కాటక రాశి వారి కోసం అయితే మాత్రం ఇంకా మహా అద్భుతంగా చెప్పారండి. అందుకే వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ ఇది నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మీకు అవకాశం ఉంటే వీడియోని మీకున్నటువంటి సామాజిక మాధ్యమాలు వాట్సాప్‌లోనో లేదంటే ఫేస్‌బుక్‌లోనో ఈ వీడియోని షేర్ చేయండి అవకాశం ఉన్నంత వరకు కూడా. ఎందుకంటే ఆ పుణ్యం మీకు ఎంతో, ఎంతో, ఎంతో ఆ విజయలక్ష్మీదేవి గారి యొక్క ఆశీస్సులు కూడా మీ మీద ఉంటాయి. ఆ ఇంకా మీ జీవితం ఇంకా అన్యోన్యంగా ఉండబోతుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా లైక్ చేసి 10 మందిని కూడా లైక్ చేయమని చెప్పండి వీడియోని. ఎంత ముందుకు వెళ్తే వీడియో అంతమంది చూస్తారు. వాళ్ళకి కూడా వీడియో ఉపయోగపడతాయి. ఆ ఆశీర్వాదం అంతా కూడా మీకే దక్కుతుంది. మీ జీవితం కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి కొన్ని విషయాలైతే మనం చూసుకున్నట్లయితే మాత్రం నక్షత్రాల ప్రకారంగా చెప్పారు చూడండి. ఎంత ముందుగా గ్రహించి మన సరసంగా రాసుల కోసం చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కానీ నక్షత్రాల ప్రకారంగా కూడా మీకు ఇలా అక్టోబర్ నెల నుంచి ఇలా జరగబోతుందనేది చెప్పడం అది ఎంతో దూరపు ఆలోచన అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా వారు మన కోసమే జన్మించి మనకి తెలియకుండా మనం ఎప్పుడు కూడా అసలు ఈ తెలుసుకోలేకపోయామే వారు బతుకున్నంత వరకు కూడా, లేదంటే మనం కలుసుకుందమే అనేటువంటి బాధ కూడా నాలో ఉందండి. అలాగే వారు చెప్పిన విషయాలు కూడా మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు కూడా కర్కాటక రాశి కిందకు వస్తుంది. కాబట్టి ముందుగా పునర్వసు నక్షత్రం 4వ పాదం వారికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందటండి అక్టోబర్ నెల నుంచి కూడా. ఇది కదా మనకు కావాల్సింది.
అలాగే మన మీద ఉన్నటువంటి చెడు జాగ్రత్తగా వినండి. మన మీద ఉన్నటువంటి చెడు అనేది తొలగిపోతుందటండి. అంటే ఈ చెడు అనేది ఏంటంటే గురువుగారు అంటే మన మీద ఏమైనా నరదిష్టి ఉన్నా, ఎవరైనా ఏడవడం ఎక్కువగా ఉన్నా, ఎవరైనా చెడు ప్రయోగాలు మన మీద, మన కుటుంబం మీద చేయడం వలన, అంటే మనకి తెలియకుండానే అన్నీ బావుంటాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా గ్రహాలు బావుంటాయి. మన జాతకం బావుంటుంది. అన్నీ బావుంటాయి. కానీ ఇది ఎక్కడొస్తుంది సమస్య అంటే వీటి వల్ల మనకి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో గొడవలు ఇవన్నీ వస్తుంటాయి. ఈ చెడు అనేది ఎప్పుడైతే అమ్మవారి దయతో మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మన నుంచి దూరం అయిపోతుందో, ఎందుకంటే అక్టోబర్ నెల నుంచి కూడానటండి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఈ కర్కాటక రాశి వారి మీద ఉంటుందటండి. దాని వలన వారి జీవితంలోని ఏవైతే గండాలున్నాయో ఆ గండాలు తొలగిపోతాయట. వారి జీవితంలో ఉన్నటువంటి కష్ట, నష్ట, బాధలన్నీ కూడా తొలగిపోతాయటండి. అలాగే వాళ్ళకి పంచప్రాణాలంటే ఏంటి అని అంటాం. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందట. వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్యం చాలా బావుంటుందటండి. దీనికి తోడుగా ఇటు భర్త ఆరోగ్యం, అలాగే మంచి వ్యాపారం, మన ఆరోగ్యం, మనం కూడా ఎప్పుడు కూడా అంటే విపరీతమైన ఆలోచనలు మనకి ఎందుకుంటాయంటేనండి, ఎప్పుడు కూడా కుటుంబం కోసం ఆలోచిస్తుంటాం. కుటుంబం ఎలా ఈ దేవుడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఆదాయం వచ్చే మార్గాలు ఏంటి? మాకు ఈ కష్టాలన్నీ కూడా ఎప్పుడు తొలగిపోతాయి భగవంతుడా అని చెప్పి మనం ఎన్నో పూజలు చేసుకుంటున్నాం. కానీ ఆ పూజలకి తగ్గ ఫలితం అమ్మవారు మనకి అక్టోబర్ నెల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుందట. మన జీవితంలోని ఒక కొత్త యుగాన్నే చూస్తున్నామటండి. అంటే ఇప్పటిదాకా ఉన్న జీవితం అంతా వేరు. అక్టోబర్ నెల నుంచి కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అలాగే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి ఒక మంచి మాటలు, మంచి మనసుతో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మంచిగా జరుగుతాయంటారు. అలాగే పుష్యమి నక్షత్రం కోసం మనం మాట్లాడుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాల వారి కోసం కూడా మహా అద్భుతంగా చెప్పడం జరిగిందండి. పిల్లల ఎడ్యుకేషన్ అయితే మాత్రం కొంచెం ముందుగా మీకు చిన్న వయసులో కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా రాను రాను వాళ్ళ ఎడ్యుకేషన్ మీద మంచి పట్టు సాధిస్తారటండి. కానీ అల్లరనేది మాత్రం చాలా ఎక్కువగా చేస్తుంటారట. మనం చెప్పిన మాట వినడానికి మనం చాలా ఇబ్బందులు పడాలటండి. కానీ పిల్లల ఎడ్యుకేషన్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందట. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే దీనితోటి మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, వాళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా బావుంటుంది. పిల్లలతోటి సుఖ సంతోషాలతోటి హ్యాపీగా ఉంటారటండి. ఎలాంటి గొడవలు లేకుండా. మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా బావుంటుందట. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా కూడా సుమారు 2020 నుంచి కూడా మనం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఒడిదుడుకులు చూస్తున్నాం. కానీ మనకి ఎప్పుడు మంచి రోజులొస్తాయా? మనం ఎప్పుడు అప్పులు చేయడం, కష్టాలు, బాధలు, అలాగే మనకొచ్చినటువంటి ఆదాయం మన ఖర్చులకి సంబంధం లేకుండా ఎప్పుడు ఏదో రకమైన సమస్యలు, దీనికి తోడుగా మన మనశ్శాంతి లేకపోవడం, ఏదో రకమైనటువంటి ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్‌తోటో, లేపోతే ఏదో రకమైన గొడవలు అన్నదమ్ములతోటి, బయట వారితోటి ఎలాంటి డిస్టర్బెన్స్, దీనికి తోడుగా దురలవాట్లకు లోనైపోతుండడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అమ్మవారు చెప్పిందేంటండి అంటే ఈ విజయలక్ష్మీదేవి గారు చెప్పిన విషయం ఏంటంటే, మనకు మనగా ఎప్పుడు కూడా చెడిపోమటండి. అంటే ఏదైనా సరే మంచి, చెడు అనేది ఉంటుంది. మీరు చెడు స్నేహితులని దూరం పెట్టండి. మంచి వారితోటే ఉండండి. చెడు వారితో స్నేహం అనేది మీ జీవితంతో మీతో పాటుగా మీ కుటుంబాన్ని కూడా అగాధంలోకి తోసేస్తుంది. మీకు లేనిపోని అలవాట్లు నేర్పించేస్తారటండి. నేను అలవాట్లు మానేద్దాము అని మనం కంకణం కట్టుకున్నా సరే, మనల్ని ఆ స్నేహితులు మళ్ళీ అంటే వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం మనల్ని దురలవాట్లకి లోను చేసి మనల్ని తీసుకెళ్ళడం, మద్యం తాగిపించడం కానీ, లేదంటే వేరే వేరే వివిధ ఆటలు ఆడించడం కానీ, ఏదైనా సరే అవనివ్వండి. అది వాటెవర్. అది మనల్ని ఏదో రకంగా చెడు కాసి మనల్ని ఎక్కువగా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు కాబట్టి, ముందు మన అలవాట్లు మారాలి అంటే చెడు స్నేహాలు ముందు మానేయాలి. ఎప్పుడైతే మనం మానేయగలుగుతామో మన జీవితం, మన కుటుంబం అనేది కూడా అన్యోన్యంగా ఉంటుంది. చూసండి, అందుకే ఊరికనే పెద్దవాళ్ళ మాటలు ఊరికనే అనరండి. నిజంగా విజయలక్ష్మీదేవి గారు అంత వయసులో ఈ మాటలు చెప్పారంటే ఎంతో, ఎంతో, ఎంతో చూసుంటారు. అలాగే మన జీవితంలోని మన కర్కాటక రాశి వాళ్ళు ఎన్నో విధాలుగా పాడైపోయావో అవన్నీ కూడా వారు కళ్ళారా చూసి, ఇక నుంచి మీ జీవితం బావుంటుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి అంటే చెడు స్నేహితులను దూరంగా ఉంచండి. అది ఎప్పటికీ కూడా ప్రమాదమే. మీరు ఎంత దూరంగా ఉంచితే అంత దూరంగా ఉంచండి. చెడు స్నేహం అనేది మీ జీవితాన్ని నాశనం చేయగలదు. వారు మీ శత్రువులు, మిత్రులు కాదు. మిమ్మల్ని మేలుకోలేవారు కాదు. మిమ్మల్ని మేలుకోలేవారైతే మిమ్మల్ని చెడు కాసి తీసుకెళ్లరు. ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందండి. అలాగే మీ ఆర్థిక వృద్ధి కూడా చాలా బావుంటుందట. ఇంట్లో లేడీస్ ఉంటే వాళ్ళకి ఆరోగ్యం బావుంటుందట. పెద్దవారికి ఆరోగ్యం బావుంటుందట. ఎందుకంటే మనకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు మనకు రావాల్సిన సమయానికి చేతికి డబ్బు అందడం, ఇవన్నీ కూడా అసలు మన కలలో కూడా ఊహించినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, మన జీవితం అనేది ఒక స్వర్ణయుగంలాగా ఉండబోతుంది. మరి ముఖ్యంగా అక్టోబర్ నెల నుంచి. అందుకే వీడియో కూడా మనం ఇంత ముందుగా చేయడానికి కూడా కారణం అండి. అలాగే కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. అది మంచేనండి. అది మంచే. అదేమిటంటే మీకు అవకాశం ఉంటే చూడండి, ఆహ్, ఆహ్, ద విజయలక్ష్మీదేవి గారు కూడా అంటే ఒక స్త్రీ ఇంకో స్త్రీ కోసం ఎంత చక్కగా ఆలోచిస్తారు అని చెప్పడానికి కూడా కారణం ఏంటంటే, అమ్మ మీకు ఆరోగ్యం బాగుంటే, నేను లేవగలను అని నీకు అనిపిస్తే, ఉదయం బ్రహ్మముహూర్తంలో లెగిసి అమ్మవారిని స్మరించుకున్నట్లయితే మాత్రం నీ అష్ట కష్ట బాధలన్నీ కూడా తొలగిపోయి, నీ జీవితం అనేది ఇంకా అన్యోన్యంగా ఉంటుంది. నీ పిల్లల భవిష్యత్తు, భర్త ఆరోగ్యం, నీ కోరికలు, అలాగే ధనము అన్నీ కూడా, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి తల్లి. నీకు అవకాశం ఉంటే లెగిసి ఇది కూడా ప్రయత్నించు అని చెప్పడం జరిగింది.
అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఆరోగ్యం, మరీ ముఖ్యంగా ఆరోగ్యం, ఆరోగ్యం ఎందుకంటున్నానంటే ఆశ్లేష నక్షత్రం వారికి కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటది. ఈరోజు బావుంది అనుకుంటే రేపు కొంచెం నీరసంగా ఉండడమో, తల తిరుగుతుండడమో, ఒళ్ళు సెత్తుండడమో ఇలా జరుగుతా ఉంటుంటది. దీనికి తోడుగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది. పిల్లలు, వీళ్ళ జీవితం ఆశ్లేష నక్షత్రం చాలా అందంగా ఉంటారు ఫ్యామిలీ కూడా. అందుకే వీళ్ళ మీద ఎక్కువగా నరఘోష అనేది ఎక్కువగా తగులుతుంటది. దీనివల్ల ఎప్పుడు కూడా వీళ్ళకి ధనానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆరోగ్యం ఇలా సమస్యలన్నీ కూడా ఒక సుడిగుండంలా చుట్టుకుని ఎప్పుడు కూడా ఉంటాయి. అందుకే మీకు అవకాశం ఉంటే హనుమంతుని యొక్క గుడికెళ్ళి ఆశీర్వాదం తీసుకోమని చెప్తుంటారు ఎప్పుడు కూడా విజయలక్ష్మి దేవి గారు. అలాగే మీరు ఉదయాన్నే లెగిసి, అంటే మీకు అవకాశం ఉంటే ఈ బ్రహ్మముహూర్తంలో లెగిసి అమ్మవారిని స్మరించుకున్నట్లయితే ఇటు పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, అలాగే మీ జీవితంలో సకల సంతోషాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది తల్లి అని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కూడా అక్టోబర్ నెల నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతుందటండి. ఇంకా చాలా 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 విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మీతో నేను పంచుకోవాలనుంది. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేసి వీడియోని మీకు ఉన్నంత వరకు కూడా అన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా షేర్ చేయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.